హలో అండి, చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా సరే మంచి గ్రేవీతో రావాలంటే ఇలా చేయండి. రుచి కూడా చాలా బాగుంటుంది. ఎలానో చూసేయండి. ముందుగా దీన్ని తయారు చేసుకోవడం కోసం అర కేజీ వరకు చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకొని అందులోకి ఒక చెంచా పసుపు, 2 చెంచాల వరకు కారం, రుచికి తగినంత ఉప్పు, 1.5 చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులోకి సరిపడినంత నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు అయితే మగ్గించుకుంటే మనకు నూనె ఇలా పైకి తేలుతూ ముక్క అయితే చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు గ్రేవీకి తగినంత నీళ్లు పోసుకొని మరొక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 1.5 చెంచా వరకు ధనియాల పొడి వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకా చివరిగా ఇందులోకి కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకొని దించేసుకొని సర్వ్ చేసుకుంటే tasty tasty chicken curry ready.